అందరికీ నమస్కారం. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కేంద్రంలోనూ పలు రాష్ట్రాలలోనూ అధికారం నేషనల్ కాంగ్రెస్దే. కాంగ్రెస్ పార్టీ తిరుగులేని పార్టీగా ఉంది. ఎందుకంటే సరైన ప్రతిపక్షాలు లేకుండా పోయాయి. కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నా అది ప్రజల హృదయాలలో చొచ్చుకొని పోలేకపోయింది, విఫలమయ్యింది. అయితే కొన్ని రాష్ట్రాలలో, కేరళ, బెంగాల్ ఇలాంటి రాష్ట్రాలలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక కేంద్రంలో కీలకమైనటువంటి ప్రతిపక్షంగా కమ్యూనిస్ట్ పార్టీ వ్యవహరించింది. ఆ తరువాత జనతా పార్టీ ఏర్పడడం, మొరార్జీ గారు ప్రధానమంత్రి కావడం, అది చాలా తక్కువ కాలంలోనే విఫలమైపోయింది జనతా పార్టీ. తరువాత జనతా పార్టీ చెక్కలు ముక్కలైపోయింది. ఇలా కాంగ్రెస్కు తిరుగు లేకుండా పోయింది ఇందిరాగాంధీ ప్రభుత్వానికి. కానీ ప్రతిపక్షం అనేది ఒకటి ఉంటేనే కదా పాలకపక్షాన్ని ఒక దారిలో పెట్టేది, ఒక నియంత్రణలో పెట్టేది. అందుకే 1980 ఏప్రిల్ 6వ తేదీన భారతీయ జనతా పార్టీ ఏర్పడింది. ఆర్ఎస్ఎస్, జనసంఘ్ లాంటివి ఏకభావం కలిగినటువంటివి, భావ స్వారూప్యం కలిగినటువంటివి కొంతమంది కలిసి భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అదే బీజేపీ. అయితే వీరు అధికారంలోకి రావడానికి చాలా కాలం పట్టింది. 1980లో బీజేపీ పార్టీ ఏర్పాటైనా ఇది అధికారంలోకి రావడానికి 1966లో వాజ్పేయి ప్రధానిగా అధికారంలోకి వచ్చింది. కానీ కేవలం 13 రోజులు మాత్రమే ఆయన ప్రధానమంత్రిగా ఉండగలిగారు. ఆ తర్వాత 1998లో మరలా అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి కావడం, ఈ మారు ఆయన 13 నెలలు ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. ఆ తరువాత 1999లో భారతీయ జనతా పార్టీకి మంచి మెజారిటీ రావడం, అటల్ బిహారీ వాజ్పేయి యొక్క పాలన ప్రజలకు నచ్చడం, మూడవసారి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా పదవులు చేపట్టారు 1999లో. ఈయన అలాగా 2004 వరకు పూర్తి 5 సంవత్సరాలు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇక అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ పతనం కేంద్రంలోనే కాదు రాష్ట్రాలలో కూడా ప్రారంభమైంది. మీకు తెలుసు కదా, 1982లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం, స్థాపించిన 10 నెలలలోనే ఆయన ముఖ్యమంత్రి కావడం, తరువాత బాలారిష్టాలుతో బాధపడడం, నాదెండ్ల భాస్కర్రావు వెన్నుపోటు పొడవడం, మరలా ఎన్టీ రామారావు గారే ముఖ్యమంత్రి కావడం, ఆ తరువాత తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు చేసినటువంటి కొన్ని తప్పిదాలు, రామారావు గారు పరిపాలనా దక్షుడే, దృఢమైనటువంటి నమ్మకం ధైర్యం కలవాడే, కానీ అది సరిపోదు కదా, రాజకీయ చతురత ఉండాలి, చాణక్యుని చతురత ఉండాలి. ఆయన చేసిన కొన్ని తప్పు నిర్ణయాలకు, ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయంలో వాళ్ళ రిటైర్మెంట్ వయసు తగ్గించడం, ఇంకా ఆయన ఏవేవో వేషాలు, కాషాయ వస్త్రాలు ధరించడం, వివేకానందుని గెటప్లో రావడం, ఇలాంటివి చేయడం వల్ల ఆయన 1989లో ఘోరంగా ఓడిపోయారు. చూసారా, రాజకీయం రంగంలో ఎవరు శాశ్వతంగా ఉండరు.
పదవులు శాశ్వతం కాదు. ఎవరైతే ప్రజల అభిమానాన్ని చూరగొంటారో వారే. మొదట రామారావు గారి యొక్క మానసపుత్రిక కదా తెలుగుదేశం పార్టీ. ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా 2 రూపాయలకే కిలో బియ్యం, 10 రూపాయలకు 20 రూపాయలకు ధోవతి చీర, అదేవిధంగా ఒక పక్కా ఇల్లు, ఇవి బాగా కొనసాగాయి. మహిళా సంక్షేమ కార్యక్రమాలు, మహిళలకు రిజర్వేషన్లు, మహిళలకు ఆస్తి హక్కు, ఇవన్నీ బాగున్నాయి. సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయి, సంస్కరణలు బాగున్నాయి. రెడ్డి కరణాలను తొలగించి, సమితులను తొలగించి మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు ఏర్పాటు చేయడం, ప్రజల వద్దకు పాలన, ప్రజల ఇంటి ముంగిటి దగ్గరికి పాలన బాగున్నాయి. ప్రజా సదస్సులు బాగా జయప్రదంగా జరిగాయి. జన్మభూమి కార్యక్రమాలు జరిగాయి. వీటన్నిటి తోడు రామారావు గారు కొంచెం అదుపు తప్పడం, రామారావు గారు నడుపుతున్న వాహనం కొంచెం అదుపు తప్పి గుంతల్లో వెళ్ళి పడిపోయింది. చూసారా? కాబట్టి ఎప్పుడే కానీ నిగ్రహం ఉండాలి. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు. ఎటువంటి వారైనా, ఇందిరాగాంధీ అయినా ఓటమి పాలయ్యింది, రామారావు గారైనా ఓటమి పాలయ్యారు. ఆ తరువాత రామారావు గారు మరలా అధికారంలోకి వచ్చారు. ఈసారైనా తప్పులు దిద్దుకోవాలి కదా. సెక్రటరీలు, సిఎస్లు, ఐఏఎస్లు చెప్పేటువంటి సలహాలు పాటించాలి కదా. పైపెచ్చుగా తన జీవిత చరిత్ర రాస్తానని వచ్చినటువంటి మహాతల్లి, ఆ తల్లిని వివాహం చేసుకోవడం గుర్తుందా పేరు? లక్ష్మీ పార్వతి. ఆమెకు పెళ్ళయింది, పెద్ద కొడుకున్నాడు. అలాంటి వయసులో ఆమె భర్తను వదిలి రామారావు గారి చెంతకు చేరి, దానికి ఏవేవో సాకులు, నాకు చూసుకునే వాళ్ళు లేరు, అన్నం పెట్టేవాళ్ళు లేరు అని రామారావు గారు. ఏంటండి, డబ్బులు ఇస్తే సేవకులకు కుదవా?
అరచేతిలో పెట్టుకొని చూసేవాళ్ళు ఉంటారు కదా. ఇలా తప్పుల మీద తప్పులు. చివరికి ఆమె పెత్తనం, కర్ర పెత్తనం పెరగసాగింది. ఇక లాభం లేదని చంద్రబాబు నాయుడు వెంటనే ఎమ్మెల్యేలతో సమావేశపరిచి వెంటనే రామారావు గారిని పదవీచ్యుతుడిని చేసి అధికార పగ్గాలు తాను కైవసం చేసుకున్నారు. దాని మీద చంద్రబాబును వెన్నుపోటు అన్నారు, ఇంకేదో అన్నారు, ఏదో పోటు పోటు అని. కానీ ఆ సమయంలో చంద్రబాబు గారు ఆ ధైర్యంగా ఆ నిర్ణయం తీసుకోకపోతే అసలు టీడీపీ అనే పార్టీ మనుగడ ఉండేదే కాదు, సర్వనాశనమైపోయి ఉండేది. ఎన్టీ రామారావు చేసినటువంటి ఘోరమైన తప్పిదాల వల్ల పార్టీ నామరూపాలు లేకుండా పోయేది. సరైన సమయంలో చంద్రబాబు నాయుడు తన రాజకీయ చతురతతో పగ్గాలు తీసుకోవడం వల్ల టీడీపీ ఈనాటికి అధికారంలో కొనసాగుతూ ఉంది. శుభం భూయాత్.